Hi, welcome to ANR tutorials. RRB NTPC group డికి సంబంధించి 100 డేస్ టైం టేబుల్లో మనం ఈరోజు డే 6కి సంబంధించిన షెడ్యూల్ అనేది చూద్దాం. ఒకవేళ మీరు ఈ వీడియో మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే డే 1 నుంచి కనుక మీరు ఈ షెడ్యూల్ ఫాలో అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్లేలిస్ట్ అనేది ఇచ్చాను. దానిపైన క్లిక్ చేసి మీరు డే 1 నుంచి సేమ్ ఈ షెడ్యూల్ ఫాలో అవ్వచ్చు. ఎన్టీపీసీ గ్రూప్ డికి బ్రహ్మాండమైన టైం టేబుల్ ఫాలో అయ్యి ప్రతిరోజు సాయంత్రం ఈ డే పైన వచ్చే, అంటే ఈ టాపిక్స్ పైన వచ్చే ఎగ్జామ్స్ కూడా మీరు యూట్యూబ్లో రాయొచ్చు. సో ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాథమెటిక్స్ నుంచి లాభ నష్టాలు అనే చాప్టర్ చేయండి. ఎందుకంటే మనం ముందు రోజు అంటే డే 5 రోజు మనం పర్సంటేజ్ అనే చాప్టర్ చేసాం కాబట్టి పర్సంటేజ్ చేసిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది లాభ నష్టాలు అనే టాపిక్. ఆ తర్వాత జీకే నుంచి భారతదేశం సభ్యదేశంగా ఉన్న అంతర్జాతీయ కూటముల గురించి నేర్చుకోండి. ఆల్రెడీ గతంలో మనము అంతర్జాతీయ కూటములు అనే టాపిక్ ని మనము ముందు రోజుల్లో కంప్లీట్ చేసాము. కానీ ఇది సపరేట్. ఇది భారతదేశం సభ్యదేశంగా ఉన్న అంతర్జాతీయ కూటములు అనేది ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది. ఎగ్జాంపుల్ కి అటువంటి అంతర్జాతీయ కూటములు ఏమంటే బ్రిక్స్, అలీనోద్యమ కూటమి, సార్క్, ఇటువంటి బిమ్స్టెక్ ఇలాంటి చాలా ఉన్నాయి. వాటి గురించి పూర్తి విశ్లేషణ అనేది చేసుకోవాలి. ఇక గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే మ్యాథమెటిక్స్ నుంచి లాభ నష్టాలు అనే చాప్టర్ చేయండి. సైన్స్ నుంచి ఆవర్తన పట్టిక చేయండి. ఆవర్తన పట్టిక అనే టాపిక్ ఒక్క రోజులో ఫినిష్ అయ్యేది కాదు. నేను దానికి 2 రోజులు కేటాయిస్తాను. అంటే డే 6లో ఈ రోజు మొదటి రోజు ఆవర్తన పట్టికకి, డే 7కి కూడా సైన్స్ నుంచి ఆవర్తన పట్టికే ఇస్తాను. సో మొత్తం ఒకేసారి చదివి మీరు ఏదో చదివేయాలి వాళ్ళ కంప్లీట్ చేసేయాలన్నట్టు పై పైన చదవకండి, కొద్దిగా డెప్త్ గా విశ్లేషణ చేయండి.